హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడుతుందండి బాగా. ఆ వర్షానికి వేడి వేడిగా ఏదైనా తినాలనిపించింది కదా, అప్పుడు నేను బజ్జీలు వేస్తున్నా. శనగపిండి బజ్జీలు, శనగపిండితో బజ్జీలు వేస్తున్నా. బంగాళదుంప, వాము వాము వామాకు, మిరపకాయ మిరపకాయలు. ఆ మిరపకాయలు మార్కెట్లో తేలేం కదా, ఇంట్లో పచ్చడి చేసుకోవడానికి తెచ్చుకున్నాంలే. వాటి వాటితో బజ్జీ వేసాను అనమాట. మా అబ్బాయి పెద్దోడికి మిరపకాయ బజ్జీలు అడిగాడు, చిన్నోడికి బంగాళదుంప బజ్జీ, మా ఆయనకి వాము బజ్జీ అనమాట. వీళ్ళందరికీ వేస్తున్నాను నేను ఇప్పుడు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మొన్నేమో అరటికాయ బజ్జీ వేసాను, ఇప్పుడు బంగాళదుంప, వామాకు, పచ్చిమిరకాయలతో వేస్తున్నాను. సూపర్. వర్షం పడుతుంటే వేడివేడిగా తినాలనిపించింది ఏదైనా. కొంచెం శనగపిండిలో కొంచెం ఉప్పు, తినే సోడా వేసి బాగా కలుపుకొని వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. వర్షం పడ్డప్పుడు వేడి వేడిగా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా వాయి వాయిస్ ఓవర్ చెప్పాలంటే కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇది ఎక్కువ లెంత్ కదా, టెన్షన్ పడుతున్నాను. ఫస్ట్ సారి కదా, సర్దుకోండి. వేడి వేడి బజ్జీలు రెడీ ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎదురు చూస్తున్నారు బజ్జీల కోసం. Bye friends.